అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మిథున రాశి, మృగశిర 3 4 పాదాలు, ఆర్ద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు కలిపితే అది మిథున రాశి అవుతుంది. వీరికి 14 ఆదాయం, 2 వ్యయం, రాజపూజ్యం 4, అవమానం 3. వీరికి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. గత సంవత్సరం కూడా బాగానే ఉంది. ఈ సంవత్సరం కూడా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరికి గురుగ్రహం అనేది జన్మాన రావడం అనేది సంభవిస్తూ ఉంటుంది. అలాగే శనిగ్రహ సంచారం కూడా ఒక మధ్యస్థంగా ఉండడం వల్ల ఆర్థిక పురోభివృద్ధి బాగానే సాగుతున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని పనులలో బ్రేకులు, స్పీడ్ బ్రేకర్ లాగా మనకు ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంటాయి. వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు మీరు చాలా తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేసుకోవడం, ఇతరులతో అతిగా సంభాషించడం అనేది చేయకండి. నూతన వ్యాపారాలు చేసే ముందు ఆచితూచి వ్యవహరించి జాగ్రత్త పడి చేయండి. ఇక వీరికి రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో కాస్త మందకొడిగా వసూళ్ళు అవుతాయి, కానీ తప్పకుండా వసూలు అవుతుంటాయి. వీరు ప్రతినిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణాన్ని చేస్తే మరింత శుభదాయకంగా, శ్రేయోదాయకంగా ఉంటుంది. దీనితో పాటు బృహస్పతి జన్మాన వస్తున్నాడు కనుక బృహస్పతి కవచ పారాయణం కూడా చేసుకుంటే మనకు ఒక రక్షణలాగా ఉంటాయి. నేను ప్రధానంగా కవచాలు చేయమని ఎందుకు చెప్తున్నానంటే, కవచం అంటే మన శరీరానికి ఒక కవచంలాగా ఉంటూ ఉంటుంది, రక్షణగా ఉంటుంది. దాని ప్రభావం అనేది చాలా అధికంగా ఉంటుంది. జపాదులు చేసుకోవడం వల్ల ఎంత ప్రభావం ఉంటుందో ఆ కవచాన్ని విన్నా చదివినా అదే విధమైన ప్రభావం ఉంటుంది. కనుక ఆ విధంగా చేసుకొని చక్కని ఫలితాన్ని పొందాలని కోరుచున్నాను.